మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు మన్నా అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. కృపగల దేవుడు జ్ఞాపకం చేసుకొని గడిచిన దినమంతా ఆయన కృపలో భద్రపరిచి కాపాడి క్షేమాన్ని దయచేసి మరొక దినాన్ని పరిశుద్ధాత్మదేవుడు అనుగ్రహించాడు. ఈ దినమంతా కృపాక్షేమాన్ని పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించును గాక. ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. లూకా సువర్తమానము పదమూడు అధ్యాయం పన్నెండవ వచనం. యేసు ఆమెను చూసి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఇక్కడ మన ప్రభువైన యేసుక్రీస్తు పద్దెనిమిది సంవత్సరాల నుంచి సమాజ మందిరంలో బలహీనపరచు ఒక దెయ్యం చేత పీడించబడుతూ ఆమె ఏమాత్రము ఆమె లేవలేని స్థితిలో, వంగిపోయిన స్థితిలో ఆమె జీవితం కొనసాగుతూ ఆమె నిలబడలేని స్థితిలో ఉన్న జీవితాన్ని చూసి సర్వోన్నతమైన దేవుడు ఆమెను దర్శించి ఆమెను ముట్టి ప్రభు ఆమె చేతులుంచి ఆమెని స్వస్థపరిచినట్టు చూస్తుంది. ప్రియదేవుడి బిడ్డ, ఉదయకాల సమయంలో ప్రియదేవుడి బిడ్డ గమనించాలి. ప్రభు ఆమెతో అంటున్నాడు, అమ్మా, నీవు ఈ బలహీనత నుంచి విడుదల పొందుకున్నావు. ప్రియదేవుడి బిడ్డ, పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆమె వంగిపోయిన జీవితం, నిలబడలేని జీవితాన్ని, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు తన జీవితంలో వంగిపోయిన జీవితంలో నుంచి ప్రభు ఆమెను జ్ఞాపకం చేసుకొని ఆమె పట్టి పీడిస్తున్న ఆ బలహీనపరచు ఆ దయ్యాన్ని విడిపించి స్వస్థపరిచి అద్భుతం జరిగించిన దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతోని ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రియదేవుడి బిడ్డ, మరి ఏం పద్దెనిమిది సంవత్సరాల నుంచి బలహీనం చేత పీడించబడుతూ ఏమాత్రం నిలబడలేని స్థితిలో తన జీవితం కొనసాగి వంగిపోయిన స్థితిలో ఉంది. ప్రియదేవుడి బిడ్డ, మరి నీవెన్ని సంవత్సరాల నుంచి బలహీనంగా ఉన్నావు? నువ్వెన్ని సంవత్సరాల నుంచి ఒక మంచంలో ఉన్నావు? నువ్వెన్ని సంవత్సరాలు మరి శాపాన్ని అనుభవిస్తున్నావు? ఎన్ని సంవత్సరాలు నీవు అనారోగ్యం నుంచి బయటికి రాలేని పరిస్థితుల్లో ఒకవేళ ఉన్నావు? ఈ ఉదయకాల సమయంలో కృపగల దేవుడు ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన ఇదిగో నిన్ను బలహీనపరుచున్న ఆ బల ఆ దయ్యం నుంచి విడిపించి ప్రభు సంపూర్ణమైన స్వస్థత కలిగించాలని ప్రభు కోరుకుంటున్నాడు. ప్రియదేవుడి బిడ్డ, మనం లేఖనాల్లో మనం చూసినప్పుడు కీర్తన గ్రంథం ఇరవై రెండో కీర్తన ఐదవ వచనం మనం చూసినప్పుడు, వారు నాకు మొరపెట్టగా విడుదల పొందిరి. దేవునికి స్తోత్రము కలుగును గాక. ప్రియ దేవుడి బిడ్డ, ఆయనకు మొరపెట్టినప్పుడు వారు విడుదల పొందుకున్నట్లు ప్రభు మాట్లాడుతున్నాడు. ఉదయకాల సమయంలో ప్రభువుకు నువ్వు మొరపెట్టగలిగితే, ప్రభు నువ్వు ప్రార్థన చేయగలిగితే, నువ్వే బలహీనతలతో నువ్వు ఉన్నా, ఏ బంధకాల స్థితిలో ఉండి విడుదల లేక కొన్ని సంవత్సరాలుగా నీ జీవితం కొనసాగుతుందో, ఈ ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే, ప్రభువుకు మొరపెట్టగలిగితే, ప్రియ దేవుడి బిడ్డ, నా దేవుడు నువ్వు పడి ఉన్న స్థితిలోంచి ఏ నీ దేని నీ జీవితంలో ఏ విడుదల లేదో, ఏది ఇమోషన్ లేక కృంగిపోతున్నావు, ఈ ఉదయకాల సమయంలో ఒక గొప్ప విడుదల ప్రభు కలుగజేయబోతున్నాడు ఆయన. ప్రియ దేవుడి బిడ్డ, నిన్ను నిన్ను ఎంటాడుతున్న అనారోగ్యం నీకు విడుదల లేదా? నిన్ను ఎంటాడుతున్న ఆర్థిక పరిస్థితుల నుంచి విడుదల లేదా? ప్రియ దేవుడి బిడ్డ, సహోదరి, ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. మీ యొక్క నీ భర్త కొన్ని సంవత్సరాలుగా చేయని నేరానికి చెరసాల్లో ఉన్న స్థితిని చూసి నువ్వెంతో కృంగిపోతున్నావు, ఎంతో పీడించబడుతున్నావు, ఎంతో బాధించబడుతున్నావు. అయ్యో మా కుటుంబానికి విడుదల లేదా, అన్యాయంగా చెరసాలు వేయబడ్డాడు, అన్యాయంగా తన జీవితం ఇలా కొనసాగుతుందని కొన్ని సంవత్సరాలుగా నువ్వు పడుతున్న వేదనను, నువ్వు పడుతున్న కన్నీటిని నా ప్రభు చూసి అంటున్నాడు, నీ మొరను ప్రభు ఆలకించి నీ కుటుంబానికి గొప్ప విడుదల ప్రభు కలుగు చేయాలనుకుంటున్నాడు. ప్రభు ఉదయకాల సమయంలో ఇదిగో నీతోనే ఒక ప్రవచన పూర్వకంగా ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన ప్రభు ప్రేరణ కలిగిస్తున్నాడు. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో ఇదిగో ఈ వాక్యాన్ని వింటున్న నీ జీవితంలో ప్రభుని అడుగు, ప్రభుని అడుగు. కొన్ని సంవత్సరాలుగా నువ్వు పెడుతున్న కన్నీటిని ప్రభు చూసి ఈ ఉదయకాల సమయంలో ప్రభు మాట్లాడుతున్నాడు. నువ్వు ఎటువంటి బలహీనతను ఉండవు, ఎటువంటి సరసాల అనుభవంలో మీరున్నారు, ఎటువంటి సమస్యల నుంచి విడుదల లేక కృంగిపోతున్నావు. పద్దెనిమిది సంవత్సరాలు విడుదల లేని తల్లిగారి చేతులు విడుదల ఇచ్చిన దేవుడు, మరి నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి విడుదల లేక ఒకవేళ మంచంలో ఉన్నావు, రకరకాల స్థితిలో కృంగిపోయిన స్థితి స్థితి నుంచి ఈ ఉదయకాల సమయంలో ప్రభు దగ్గర ఆయన మొరపెట్టగలిగితే, ఆయన వేడుకోగలిగితే, నువ్వెటువంటి బలహీనత ఉన్నా, ఎటువంటి వ్యాధుల చేత పీడించబడుతున్నా నా గొప్ప గొప్ప విడుదల చేయగల సర్వోన్నతమైన దేవుడు. ప్రియదేవుడి బిడ్డ, కోర్టు సమస్య నుంచి విడుదల లేదా? ఇదిగో అనేక సమస్యల నుంచి ప్రార్థన చేస్తున్నావా? దేవుడు ఒక మంచి తీర్పు నీకు ఇవ్వబోతున్నాడు. ప్రభు నందు విశ్వాసం ఉంచు, ప్రభు నమ్మిక ఉంచు, ప్రభు అద్భుతం జరిగించబోతున్నాడు ఆయన. నీ ఆర్థిక సరలోంచి ఇదిగో విడుదల లేక బయటికి రాలేని స్థితిలో ఉన్నవా? ప్రభు గొప్ప విడుదల దయచేయబోతున్నాడు ఆయన. ప్రియదేవుడి బిడ్డ, నీ ఉద్యోగాలు సస్పెండ్ అయిపోయి మళ్ళీ ఉద్యోగాలు జాయిన్ లేక ఇదిగో బంధించబడ్డ పరిస్థితులు ఉన్నవా? ఈ వాక్యం అంటున్నా నీతోనే ప్రభు మాట్లాడుతున్నాడు ఆయన. నీకు గొప్ప విడుదల దయచేసి ఏ ఉద్యోగాన్ని పోగొట్టుకున్నావో, ఏది కోల్పోయావో మరలా ప్రభు నీకు అది తిరిగి ఇవ్వబోతున్నాడు ఆయన.
ఈ ఉదయకాల సమయంలో ఎందుకో ప్రవచనపూర్వకంగా పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మాట్లాడుతున్నాడు. ఏ విడుదల లేక, ఏ విమోచన లేక ఒకవేళ కృంగిపోతా ఉన్నావో, వేదనతో ఉన్నావో, ఇదిగో ఆ తల్లిగారి పద్దెనిమిది సంవత్సరాల బలహీనతతో బాధించబడుతూ, ఇదిగో నడుము వంగిపోయిన స్థితిలో, ఇదిగో ఏ మాత్రం నిలబడలేని స్థితిలో ఉన్న ఆమెను జ్ఞాపకస్తున్న దేవుడు ఈ ఉదయకాల సమయంలో నిన్ను నీ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో దేవుడి బిడ్డ. ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు ఉదయకాలం మాట్లాడుతున్నాడు. నీ గొప్ప విడుదల దయచేయాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఆయన అనారోగ్యం నుంచి లేదా కొన్ని సంవత్సరాల నుంచి అనారోగ్యంతో పీడించబడుతున్నావా, ఆయన హస్తముతో తాకి ఇదిగో నీ స్వస్థ దయచేయబోతున్నాడు. ఆయన గొప్ప విడుదల దయచేయబోతున్నాడు. ఆయన ఆయన అద్భుతం జరిగించబోతున్నాడు. యేసు ఆశ్చర్యకార్యము జరగబోయే దినం ఈ దినము. నీ జీవితంలో గొప్ప కార్యం జరిగే జరగబోయే దినం ఇది. ఈ దినం నువ్వు విశ్వసించగలిగితే, ప్రభు సన్నిధిలో ప్రార్థించగలిగితే, ప్రభు వైపు నువ్వు మరలగలిగితే, ఎన్నెన్నో ప్రయత్నాలు చేశావు, నీ జీవితంలో విడుదల లేక కొన్ని సంవత్సరాల నుంచి కృంగిపోతున్న నీ జీవితాన్ని ఈ ఉదయకాల సమయంలో కృపగల దేవుడు మాట్లాడుతున్నాడు. అయ్యో మాకు విడుదల లేదా, ఈ సమస్య నుంచి మాకు విడుదల లేదా, ఈ శరలో నుంచి మేము బయటికి రాలేమా, ఈ ఆర్థిక సమస్యలు, ఈ అవమానాలు, ఈ నిందలు, రకరకాల పరిస్థితులు మా జీవితంలోకి విడుదల లేదని కృంగిపోతున్నామేమో. ఇదిగో నాలుగు గోళ్ళ మధ్య నలిగిపోతున్న స్థితిని నా ప్రభు చూస్తున్నాడు ఆయన. ఈ ఉదయకాల సమయంలో నువ్వు ప్రభు వైపు తిరగలిగితే, ప్రభునందు విశ్వసించగలిగితే, ఆయన్ను ప్రార్థన చేయగలిగితే, ఏ విడుదల లేక ఏ సంఖ్యల చేత బంధించబడి బయటికి రాలేని స్థితిలో ఒకవేళ కృంగిపోతున్నావో, పరిశుద్ధాత్మ దేవుడు, కృపగల దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీకు కట్టబడ ప్రతి కట్లు సంఖ్యలు తెంచబడును గాక, అద్భుతం జరుగును గాక. నీ జీవితంలో ఆశ్చర్యకాలు జరగబోతోంది. ఇప్పుడే ప్రార్థన చేస్తుండగా ప్రతి సంఖ్యలో అపవాది మీ కుటుంబాన్ని బంధించే ప్రతి సంఖ్యలు ఇప్పుడు యేసు నామములో తెంచ ఒక అద్భుతం జరుగుతుంది యేసు నామములో, ఆశ్చర్యకరం జరుగుతుంది యేసు నామములో. ఇప్పుడు పట్టి పీడిస్తున్న ప్రతి రోగములు యేసు నామములో ఇప్పుడు స్వస్థత కలుగునుగాక. అద్భుతం జరిగిస్తున్నందుకు స్తోత్రమయ్యా. ఇప్పుడు ఆశ్చర్యకరం జరగబోతుంది, సంఖ్యలు తెంచుతుంది యేసు నామములో. రీకాబా శరబా రికాబా. ఏ బలహీన చేత పీడించబడుతున్నావో ఇప్పుడు ఈ బలహీనతలన్నింటిలోంచి విడుదల కలుగుతుంది యేసు నామములో. ప్రభు అద్భుతం జరిగిస్తున్నాడు. ఆయన ఆయన ప్రభావాన్ని తాకుతుంది, ఆయన మహిమను తాకుతుంది. ప్రియ దేవుడి బిడ్డ, పద్దెనిమిది సంవత్సరాలు ఆమెను పీడించిన అపవాది తంత్రాలు చిడిపించిన సర్వోన్నతమైన దేవుడు ఇదిగో పద్దెనిమిది సంవత్సరాలు రక్తస్రావంతో బాధించబడుతూ, పన్నెండు సంవత్సరాలు రక్తస్రావంతో బాధించబడుతూ పీడించబడుతున్న ఆమెను ఆమె ఆమె ఆయన యొక్క ప్రభావం తాకి స్వస్థపరిచిన సర్వోన్నతమైన దేవుడు ఇదిగో ఇదిగో నీ గృహములోకి ఆయన ప్రభావం తాకుతుంది. నువ్వు ఎటువంటి బలహీనతతో ఉన్నా, ఎటువంటి సమస్యలు ఉన్నా యేసు నామములో ఇప్పుడే ఆ బలహీనత విడుదల కలుగును యేసు నామములో.
నువ్వు ఆ బలహీనత విడుదల పొందుకొని ఇప్పుడు లేచి నడవాలి. నీ వంగిపోయిన స్థితిలోంచి నువ్వు లేచి నడవాలి, నిలబడాలి యేసు నామములో. ఆయన ప్రభావం తాగుతుండగా విడుదల పొందుకో. ఈ వాక్యం విశ్వసించు, ప్రభుసంలో నమ్మిక ఉంచు. ప్రియదేవుడి బిడ్డ, ఈ ఉదయకాల సమయంలోనే ఒక గొప్ప విడుదల ప్రభు కలిగించాలని, ఒక గొప్ప అద్భుతం నీ జీవితంలో జరిగించాలి, ఒక గొప్ప ఆశ్చర్యకార్యం జరిగించాలని ప్రవచన పూర్వకంగా పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీకు విడుదల సమయం వచ్చింది. ప్రవచనలు ప్లే, విశ్వాసతలై ప్రార్థించు. సంఖ్యలను తెంచి గొప్ప కార్యం జరిగించబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవాధిపతేయ యేసయ్యా, నీకే స్తోత్రాలు స్వామి. ఎవరు ప్రభు నీకే స్తోత్రమయ్యా. విడుదల లేక కన్నీటితో ప్రభా నీ వైపు చూస్తున్నారు ప్రభా, విడుదల కొరకు ప్రభా నీ వైపు చూసి ప్రార్థిస్తున్నారు ప్రభా. వారు గొప్ప విడుదల కలుగు చేయమని తండ్రి ఈ ఉదయకాల సమయంలో ఒక అద్భుతం వారి జీవితంలో జరుగును గాక నా తండ్రి. వారి జీవితంలో సంతోషాన్ని ఆనందాన్ని కలుగజేసి నీ నామాన్ని ఘనపరచుకోమని యేసు నామములో అడుగుతున్న పరమ తండ్రి, ఆమేన్.